ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్త్యైకరూపిణ్యే నమో. ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమో. గిరిచల్ల వేణుగోపాల దత్తాత్రేయ నమః. ఓం గం గణపతయే నమః. శ్రీ గణేశ భుజంగం. శ్రీ గణేశ భుజంగం. రణక్షుద్రగంటానినాదాభిరామం చలత్తాండవో దండ పత్పద్మతాళం లసత్తుందిలాంగ పరివ్యాలహారం గణాధీశమీశానసూనుం తమీడే. రణక్షుద్రఘంటానినాదాభిరామం చలతాండవో దండ పత్పద్మతాళం లసత్తుందిలాంగ పరివ్యాలహారం గణాధీశమీశాన సోనుం తమీడే. మ్రోగుచున్న చిరుగజ్జల సవ్వడిచే మనోహరుడు తాళముననుసరించి ప్రచండ తాండవము చేయుచున్న పాదపద్మములు గలవాడు, బొద్దపై కదులుతున్న సర్పహారములున్నవాడు ఈశ్వరపుత్రుడగు గణాధీశుని స్తుతించుతున్నాను. ధ్వనే ధ్వంస వీణాలయోలాసి వక్త్రం పురక్షండదండోల సద్బీజపూరం గలదర్ప సౌగంధలోలాలిమాలం గణాధీశమీశాన సూనుం తమీడే. గణాధీశమీశాన సూనం తమీడే. ధ్వనియగుడచే వీణానాదమందలి లయచే తరచిన నోరు గలవాడు, ప్రకాశించు తొండముపై విలసిల్లు బీజపూరమున్నవాడు, మదజలంకారుచున్న బుగ్గలపై అంటుకున్న తుమ్మెదలు గలవాడు ఈశ్వరపుత్రుడు గణాధీశుని స్తుతించుచున్నాను. ప్రకాశజ్ఞ పారక్తరత్న ప్రసూన ప్రవాల ప్రభాతారుణ జ్యోతిరేకం ప్రలంబోదరం వక్రతుండైకదంతం గణాధీశమీశాన సూనుం తమీడే.
జపాపుష్పము, ఎర్రని రత్నము, పువ్వు, చిగురుటాకు, ప్రాతకాల సూర్యుడు వీటన్నిటి వలె ప్రకాశించుతున్న తేజోమూర్తి, వేలాడు బొద్దగలవాడు, వంకరైన తొండము ఒకే దంతము గలవాడు ఈశ్వరపుత్రుడు గణాధీశుని స్తుతించుతున్నాను. విచిత్ర స్ఫురద్రత్నమాల కిరీటం కిరీటోల్లసచ్చంద్రరేఖా విభూషం విభూషైకభూషం భవద్వంశహేతుం గణాధీశమీశానసూనుం తమీడే. విచిత్రముగా ప్రకాశించు రత్నమాల కిరీటము గలవాడు, కిరీటముపై తల్లతల్లాడుతున్న చంద్రరేఖాభరణములు ధరించినవాడు, ఆభరణములకి ఆభరణమైన వాడు, సంసార దుఃఖమును నశింపజేయువాడు ఈశ్వరపుత్రుడగు గణాధీశుని స్తుతించుతున్నాను. ఉదంజత్ భుజవల్లరీ దృశ్యమూలోచలద్భూలతా విభ్రమ భ్రాజదక్షం మరుత్సుందరీ చామరై సేవ్యమానం గణాధీశమీశానసూనుం తమీడే. పైకెత్తిన చేతుల మొదలు చూడదగినట్లున్న వాడు, కదలుతున్న కనుబొమ్మల విలాసముతో ప్రకాశించు నేత్రములు గలవాడు, దేవతా స్త్రీలచే చామరములతోనే సేవింపబడుచున్నవాడు, చామరములతో సేవింపబడుచున్నవాడు ఈశ్వరపుత్రుడగు గణాధీశుని స్తుతించుచున్నాను. పురనేస్తురాలోల పింగాక్షితారం కృపా కోమలోదారలీలావతారం కళాబేందుకం గీయతే యోగి వర్యై గణాధీశమీశాన సూనుం తమీడే. ప్రకాశించుతున్నవి, కఠినమైనవి, కదులుతున్నవి, పింగళవర్ణము గలవి అగు కంటిబాబలు గలవాడు, కృపచే కోమలుడై ఉదార లీలా స్వరూపుడు, కళాబిందువులందున్నవాడుగా యోగివరులచే స్తుతింపబడువాడు ఈశ్వరపుత్రుడు గణాధీశుని స్తుతించుతున్నాను. యమేకాక్షరం నిర్మలం నిర్వికల్పం గుణాతీతమానందమాగార శూన్యం పరం పారమోంకారమామ్నాయ గర్భం వదంతి ప్రగల్భం పురాణం తమీడే.
ఏ గుణాధీశుని ఏకాక్షరం, నిర్మలము, నిర్వికల్పము, గుణాతీతము, ఆనంద స్వరూపము, నిరాకారము, సంసార సముద్రమున కవతలి తీరమునందున్నది. వేదములు తన ఎందుగలదీగు ఓంకారముగా పండితులు చెప్పుచున్నారు. ప్రగల్భుడు పురాణ పురుషుడు అగు ఆ వినాయకుని స్తుతించుతున్నాను. చిదానంద సాంద్రాయ శాంతాయ తుభ్యం నమో విశ్వకర్త్రే చ హర్త్రే చ తుభ్యం నమో అనంతలీలాయ కైవల్య భాసే నమో విశ్వబీజ ప్రసీదేశ శూలో. జ్ఞానానందముతో నిండిన వాడవు, ప్రశాంతుడవు అగు నీకు నమస్కారం. విశ్వమును సృష్టించువాడవు, సంహరించువాడవు అగు నీకు నమస్కారము. అనంతమైన లీలలు కలిగి ఒకటిగానే ప్రకాశించు నీకు నమస్కారము. ప్రపంచమునకు బీజమైన వాడా, ఈశ్వరపుత్రుడా, ప్రసన్నుడవగుము. ఇమం ఇమం సుస్తవం ప్రాతరుత్థాయ భక్త్యా పఠేద్యస్తు మర్త్యో లభేత్ సర్వకామాన్ గణేశ ప్రసాదేన సిద్ధ్యంతి వాచో గణేశే విభౌ దుర్లభం కిం ప్రసన్నే. ఉదయముననే నిద్రలేచి భక్తితో ఈ మంచి స్తోత్రమును ఏ మానవుడు పఠించునో అతడు అన్ని కోరికలను పొందును. గణేశుని అనుగ్రహము చే వాక్కులు సిద్ధించును. అంతటా వ్యాపించిన గణేశుడు ప్రసన్నుడైనచో పొందలేనిది ఏముండును? సర్వకార్య సిద్ధియగును. ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి కలుగును. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి. ఈ గణేశ భుజంగాన్ని విన్నవాళ్లకు ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి కలిగి సర్వకార్య జయం కలుగుతుంది. విద్య, ఉద్యోగ ఉన్నతి, శత్రుపీడ నివృత్తి, సర్వకార్య సిద్ధి కలుగుతుంది. కాబట్టి ఈ యొక్క గణేశ భుజంగ స్తోత్రాన్ని పఠన చేసినను లేక విన్నను ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఎప్పుడైతే మీకు అనుకూలంగా ఉంటుందో ఆయా కాలాలను అనుసరించి విన్నను సర్వకార్యసిద్ధి కలుగుతుంది. తథాస్తు.